కడుపు నిండా తిన్ ఉన్నోనికి దేవుని గురించి చెప్పకు. ప్రతి వ్యక్తికి కష్టాలు ఉంటాయి ఏదో ఒక రూపంలో. ఆ కష్టాలకు నీ సాక్ష్యమే చెప్పు, ఈ వాక్యం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఎట్లా మారినావో చెప్పు, నీ మనసు ఎట్లా మారిందో తెలుసు, యేసయ్య దగ్గరికి ఎందుకు వచ్చినావో చెప్పు, నీ లైఫ్లో ఏం జరిగిందో చెప్పు. చెప్పి అతనికి విశ్వాసం వస్తుంది. ప్రార్థన చేయి. చేయించడం కాకపోతే ఫోన్ నెంబర్, ఫోన్ నెంబర్ కూడా కాకపోతే నాకు చెప్పు, లేక నీకు తెలిసిన వాళ్ళకి చెప్పు, దేవుని గురించి చెప్పు. హల్లెలూయా. స్టార్టింగ్ స్టార్టింగే యేసే అయితే గొప్ప దేవుడు అని చెప్పాలి. కానీ ఒక్కటి మాత్రం చెప్పాలి, సర్వమానవాళి పాపాల కొరకు ఆయన నరుడుగా ఈ భూమి మీదకి వచ్చి నరావతారంతో వచ్చి చనిపోయి తిరిగి లేచి తనకు ఆ తండ్రి సింహాసనం ప్రక్కన కూర్చున్నాడు. ఆ నిత్య జీవం, ఈ ఆత్మకు నిత్య జీవం. మనం రక్షించబడ్డ కష్టాలు ఉంటాయి. డాక్టర్కు సమస్యలు ఉంటాయా ఉండయా? డాక్టర్కు సమస్యలు ఉంటాయా ఉండయా? ఉంటాయి. డాక్టర్ పిల్లలు చనిపోతారా చనిపోరా? చివరికి ప్రాణాలు పోసే డాక్టర్ కూడా చనిపోతారా చనిపోడా? కామన్ ఇది. కానీ అలాగే క్రైస్తవులు కూడా కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి. కానీ అల్టిమేట్ అంతిమ లక్ష్యం, అంతిమ గురి ఏంటంటే మన ఆత్మకు నిత్య జీవం ఉంటుంది.